Welcome back to our channel K V Mahi creatives. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో నా వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నా. ముందుగా మార్నింగ్ అయితే ఇంటి ఇంటి మొత్తం కసువు చేసుకొని బయట ముగ్గులు అయితే పెట్టుకున్నా అండి. తులసమ్మ ముందు, మళ్ళీ తర్వాత గడపను కూడా పసుపుతో నీట్గా అలంకరించుకున్నా అండి. పసుపు రాసేసి ముగ్గులతో బాగా అలంకరించుకున్నా. నాకు ఇలాగ కొత్త కొత్త ముగ్గులు పెట్టుకోవాలనేది చాలా ఇంట్రెస్ట్ అండి. తర్వాత పూజ కూడా కంప్లీట్ చేసుకున్న. పూజ వీడియో తీయడానికి కుదరలేదు, సో అందుకని పూజ కంప్లీట్ అయిన తర్వాత వీడియో అయితే తీసాయండి. మార్నింగ్ అయితే పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. తులసమ్మ కూడా దీపం ధూపంతో పూజ చేసుకున్నా అండి. ఇంకా మార్నింగ్ అయితే మనకు ఫస్ట్గా గుర్తొచ్చేది టీనే కాబట్టి ఇంకా స్టవ్ పైన పాలు కాయడానికి పెట్టేశానండి. ఇక్కడైతే అమ్మ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి జొన్న రొట్టె అయితే చేస్తుందండి. చూసారా, రొట్టె అనేది పూరిలా ఉబ్బిపోయింది. ఇక్కడ మార్నింగ్ ఫస్ట్ చేసిన రొట్టెని మేము గోమాతకే పెడతామండి. మా ఇంటి ముందు వచ్చి నిలబడి ఉంటుంది గేటు ముందు. బెల్లము రొట్టె కలిపి పెడతామండి. అలా పెట్టడం వల్ల చాలా మంచిది గోమాతకి. రొట్టెనే కాదు, మనం ఏం చేసుకున్నా అందులో ఫస్ట్ కొంచెంగా తీసేసి గోమాతకు పెట్టి పెట్టడం వల్ల చాలా మంచిది. తర్వాత ఇక్కడైతే కాయగూరలు ఏం లేవు, అందుకని అమ్మ కందిపప్పుతో కర్రీ అయితే చేస్తుంది. చాలా సూపర్గా ఉంటుంది. రెండు చిట్టీలు కందిపప్పు తీసుకొని వాటిని అయితే కడిగేస్తుందండి. ఇప్పుడైతే స్టవ్ పైన ఒక గిన్నెలో ఒక రెండు గ్లాసులు వాటర్ వేసి పెట్టేసేయాలండి. ఆ నీళ్ళు అనేది బాగా ఉడకాలి. చూసారా, ఇలాగ మనకు బాగా ఉడుకుతున్నాయి వాటర్ అనేది. ఈ టైంలో మనం కడిగి పెట్టుకున్న కందిపప్పును అనేది వేసుకోవాలండి. కంది బ్యాళ్ళు అంటాం మేము, కందిపప్పు కూడా అంటారు కొంతమంది. సో మధ్యలో ఇలాగ ఉడికాయో లేదా అనేది చెక్ చేసుకోవాలండి. మరీ మెత్తగా ఉడికి ఉడికించకూడదు, నార్మల్గా ఉండాలి. సో ఇలా వీడియో చూపించినట్లు ఆ పప్పు ఉడికిచ్చిన వాటర్ని అయితే వడగట్టుకోవాలి ఒక గిన్నెలోకి. చూసారా, మొత్తంగా వాటర్ అనేది వడగట్టుకొని ఆ ప్లేట్లో అలాగే ఉంచుకోవాలి కందిపప్పు అనేది. ఇప్పుడు ముందుగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నా అండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలండి. కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ వేసుకొని కలిపేసుకోవాలండి.
పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని మళ్ళీ ఒక్కసారిగా కలిపేసుకోవాలండి. ఇంట్లో ఏం కాయగూరలు లేనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. రైస్లోకి బాగుంటుంది, చపాతీ రోటీలకు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఉడికించి పెట్టుకున్న పప్పు ఉంది కదా, కందిపప్పు, వాటిని అయితే వేసేసుకోవాలండి. చూసారా, ఇలా కందిపప్పు వేసుకొని మరొకసారిగా కలిపేసుకోవాలండి. ఇప్పుడైతే కొంచెంగా కారం వేసుకుంటున్నాను నేనైతే. వేసుకున్న తర్వాత మళ్ళొకసారిగా కలుపుకోవాలండి. ఇంట్లో ఏం కాయగూరలు లేనప్పుడు చాలా బెస్ట్ అండి ఇలా చేసుకోవడము. అప్పటికప్పుడు చాలా సింపుల్ ప్రాసెస్లో రెడీ అయిపోతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి, ఆఫీస్కి వెళ్ళడానికి మార్నింగ్ తొందరగా రెడీ అయిపోతుందండి. ముందుగా మనం పప్పు ఉడికించుకున్నాం కదా, ఆ వాటర్ని అదే వాటర్ని వేసి ఉడికించుకోవాలండి. కొంచెంగా వేసుకొని ఆ కారం అనేది మనకు పచ్చివాసన వెళ్ళేంత దాకా ఉడికించుకోవాలి. చూసారా, మనకు ఎంతో టేస్టీ టేస్టీగా వేడివేడిగా kandipappu curry జొన్న రొట్టె అయితే రెడీ అయిపోయింది. మార్నింగ్ బ్రేక్ బ్రేక్ఫాస్ట్కి అయితే మాకు జొన్న రొట్టె kandipappu curry. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.